వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేట గ్రామంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరా ఆత్మీయ భరోసా పథకాలు పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే పథకాలని, ఈ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు గాని రేషన్ కార్డులు గాని ఇవ్వని ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని వారన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పదమూడు నెలల్లో ప్రతి పేదవాడికి అందవలసినటువంటి రేషన్ కార్డులు గాని ఇందిరమ్మ ఇల్లు గాని అందాలని గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందే విధంగా స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చొరవ తీసుకుని అందరికీ అందే విధంగా చేస్తారని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ప్రతి పథకం పేదవాడికి అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని వారన్నారు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అని వారు గుర్తు చేశారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆదరించి ప్రతి ఒక్కరిని గెలిపించాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు సంగస్వామి యాదవ్, రూరల్ కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షులు బండ శ్రీనివాస్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆదిల్, స్థానిక మాజీ ఎంపీటీసీ శ్యామల గోవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు తేగల ఎల్లయ్య, ఎదురుగట్ల మాజీ sarpanch Soineni Karunakar, social media coordinator Chilaka Prabhakar, market committee director Meka Sravanthi Harinandan Reddy, Congress party జిల్లా convener Edavelli Anil, youth Congress party స్థానిక నేతలు శారద, పసుల లక్ష్మీరాజ్యం, అవనూరి కిరణ్, ముర్గం అనిల్, కార్తిక్, కొమ్ము వేణు, సేరి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
సీఎం గారి ఆదేశాల మేరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని హనుమాజిపేటలో ప్రారంభించడం జరిగింది. మరి కాంగ్రెస్ అంటేనే పేదల పెన్నిది, గరీబులకు సరీబులకు. మరి గత పదేళ్ల కింద కాంగ్రెస్ గవర్నమెంటే ఇల్లు కట్టించింది, మన రేషన్ కార్డులు ఇచ్చింది. ఇప్పుడు కూడా అదే కార్యక్రమాన్ని మళ్ళా ముందుకు తీసుకొచ్చినాం. మరి పదేళ్ళు దొరల పాలనలో హనుమాజిపేటకు కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, హనుమాజిపేటకు ఒక ఇల్లు కూడా మంజూరు చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి పాలనలో ఆశీర్ణ నాయకత్వంలో ఈరోజు హనుమాజీపేటలో మరి రేషన్ కార్డులు మంజూరు చేయించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పేదలకు ఇండ్లు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఇండ్లు రాని వాళ్ళు కూడా లొల్లి పెట్టద్దు, రేషన్ కార్డులు రాని వాళ్ళు కూడా లొల్లి పెట్టద్దు. ఈ కార్యక్రమం ఇట్నే కంటిన్యూ జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చినవి కొందరికి వస్తాయి, తర్వాత కొందరికి వస్తాయి. రాలేదని బాధపడకుర్రి. గరీబు అని గరీబులు ఎవరున్నా వాళ్ళకు న్యాయం జరగడానికి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకుంది. మరి అదేవిధంగా ఇప్పుడు రాబో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎలక్షన్లు కానీ ప్రతి దానిలో కూడా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి మహిళలు కానీ చిన్నలు పెద్దలు అందరూ అండగా ఉండి మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఆదిశీనన్న నాయకత్వంలో హనుమాయిపేటలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు సాగించాలంటే మీ అందరి సహకారం కావాలి. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన గ్రామ ప్రజలకు, మరి వాట్సాప్లకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కృతజ్ఞత చెప్తూ.
ఇందిరమ్మ ఇండ్లు మరియు రైతు భరోసా మరియు ఈ పిఎం భరోసా, రేషన్ కార్డు గత పదకొండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు అప్లికేషన్ చేసుకున్నా కానీ గత ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఒక రేషన్ కార్డు కూడా మంజూరు కాలేదు. ఈరోజు హనుమాయిపేటకు ముప్పై మూడు రేషన్ కార్డులు కొత్తవి మంజూరు చేయించినందుకు ఆదిశ్రీ అన్న గారికి మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి మరీ మరీ హనుమాయిపేట తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, మా కుటుంబ సభ్యులకు, మహిళలకు అందరికీ నమస్కారాలు. గౌరవనీయులైన ఆదిశీనన్న గారి నాయకత్వంలో పేదలకు ఇన్ని రోజుల నుండి ఇల్లు లేక, రేషన్ కార్డులు లేక పది సంవత్సరాల పాలనలో పాలనలో విసుగు చెందారు బాగా. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడం, లేని వాళ్ళకి ఇల్లునివ్వడం, ఇల్లు లేని వారికి ఇల్లునివ్వడం ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు పాలకులు, గ్రామ సభలకు, గ్రామ ప్రజలకు మేము ఎల్లవేళలా ఇట్లనే సాయం అందించి అందరినీ అందరికీ అన్ని వేళలా అన్ని విధాలా ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.
హనుమాజిపేట గ్రామం ఈరోజు గ్రామ సభ జరుపుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో రేషన్ కార్డులు మరియు రైతు భరోసా, ఆత్మీయ భరోసా వీరికి లేని వారికి కొత్తగా సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. మరియు దరఖాస్తులు కూడా స్వీకరించడం చేయడం జరిగింది. ఇటు చేసిన వారికి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు ఆదిశీనన్న గారికి హనుమాజిపేట గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్రజలు మరి పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డ్స్, ఇందిరా ఆత్మీయ భరోసా, రైతు భరోసా కార్యక్రమాలను మరి వల్ల ప్రజల ముందు పెట్టిన ఇలా కాంగ్రెస్ పార్టీని మరి ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పది సంవత్సరాల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డారు పేద ప్రజలు. మాకు రేషన్ కార్డులు లేవని, వాళ్ళకు ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ఇబ్బంది అయింది రేషన్ కార్డు లేకపోతే, అదేవిధంగా ఇండ్లు లేకపోతే కూడా పేదవాళ్ళంతా కూడా ఇబ్బంది పడ్డారు. ఇలా రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం. మరి పేదవాళ్ళకు కూడా మరి వారికి కూడా ఈ రైతు భరోసా లాగే వారికి కూడా భరోసా ఇచ్చి వారిని కూడా ఆదుకోవాలనే ఆలోచనలో భాగంగా మరి పేదవాళ్ళకు కూడా ఆత్మీయ భరోసా ఇవ్వాలని నిర్ణయించడం నిజంగా హర్షించ హర్షించదగ్గ విషయంగా పేర్కొంటూ పేద ప్రజలు కూడా ఇలా గ్రామ సభలు చూసినాం, చాలా మంది చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నువ్వు కూడా అప్పుడు పెట్టిన గ్యారంటీలో ఉన్నది కాబట్టి దానిలో భాగంగా అది కూడా అమలు చేయడం జరిగినది. ముందుగా ఇవన్నీ అమలు చేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే గత ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలా పోలేదు. ఈ తెల్ల ఓ చిన్న చిట్టు కాగితం మీద పోయి రేషన్ బియ్యం కానీ రేషన్ సరుకులు తెచ్చుకున్న చరిత్ర మన తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు సంవత్సరంలో అధికారంలోకి వచ్చినాక సంవత్సరం లోపే రేషన్ కార్డు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాం. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఫలాలు పేదలకు అందించడమే ధ్యేయంగా మా వంతు కార్యకర్తలుగా, మా వంతు సాయంగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ఇచ్చే సూచన మేరకు ప్రతి పథకం పేదలకు చేరే విధంగా కార్యకర్తలుగా మా వంతు పనిచేస్తామని తెలియజేస్తూ నమస్కారం. అందరికీ నమస్కారం.
జై.